శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము 367వ భాగం. నిన్నటితో గాది ఉపాఖ్యానం ముగిసింది. ఇక వశిష్ఠ మహర్షి రాముల వారితో అంటున్నారు, రామా, ఇలా పరమాత్మ శక్తి అయినటువంటి మాయ అఘటన ఘటనా పటీయసి, ఈ తల్లి మహామోహాన్ని కలిగిస్తుంది జీవులకు. మహామోహాన్ని కలిగిస్తూ ఇది విషమమై అంతుపట్టకుండా ఉంటుంది ఈ మాయ. చూడయ్యా, కేవలం 2 ముహూర్త కాలంలోనే ఆ గాది రాజుకి ఆ స్వప్న భ్రాంతి ఎన్నాళ్ళు, అనేక సంవత్సరాల ఆ స్వపచ, అదేవిధంగా ఆ గవలుడు, ఈ రకాలైనటువంటి ఇంత భ్రాంతిని కేవలం 2 ముహూర్తాల కాలంలోనే కలిగించి అతన్ని అతలాకుతలం చేసిందే. అందుకే ఈ మాయ అఘటన ఘటనా పటీయసి అని అంటారు మాయని. 2 ముహూర్త కాలాల స్వప్నం ఎక్కడా, అనేక సంవత్సరాల భ్రాంతి ఎక్కడా? రామా, అవధానం లేని వాణ్ణి ఈ మాయ సంకటాల్లో ఇరికిచ్చేస్తుందయ్యా. అగమ్య గోచరమైనది, అతి గంభీరమైనది అయినటువంటి ఇది తిమ్మిని బమ్మిని, బమ్మిని తిమ్మిని చేయగలదు. ఈ మాయ ఉంది అని చెప్పలేము, లేదని చెప్పలేము. మళ్ళీ నిన్న చెప్పిన శ్రీహరి చెప్పిన మాటలే కొంత చెప్తున్నాడు మాయని గురించి ఇక్కడ. ఈ ప్రపంచం రూపంలో ఇలా దర్శనమిస్తోంది కాబట్టి మాయ లేదు అని చెప్పలేము మనం. కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి దీన్ని లేదు అని చెప్పడంలో అసలు అర్థమే లేదు. కాబట్టి పోనీ ఉంది అని చెప్తామంటే ఒక్కరవగానే విచారించి చూస్తే, దాన్ని విచారణ చేస్తే, అనాలిసిస్ చేసినట్లయితే అది తోక ముడిచి పారిపోతుంది, తేలిపోతుంది. కాబట్టి అది ఉన్నది అనలేము, లేనిది అని చెప్పలేము.
లేదని ఎందుకు చెప్పలేము? కనిపిస్తుంది కాబట్టి. ఉందని ఎందుకు చెప్పలేము? విచారించి విమర్శిస్తే పారిపోతుంది కాబట్టి. విచారిస్తే పారిపోతుంది కాబట్టి అది లేదని చెప్తున్నాం. కళ్ళకు కనిపిస్తుంది కాబట్టి ఉందని చెప్తున్నాం. ఇప్పుడు ఎండమావులు దూరంగా ఉన్నాయి. దూరంగా ఉన్న ఎండమావులను చూసి పాపం ఒక జింక అయ్యో నీరు అనుకొని పరిగెత్తి పరిగెత్తి ఇంకా దూరం పరిగెత్తి పరిగెత్తి అలిసి అలిసి సొలిసి పడి చస్తుంది పాపం. జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి, ఆహా నువ్వు భలే కనిపిస్తున్నావులే నీళ్ళలాగా, నాకు తెలుసు నీ ఆంతర్యం, నీలో ఉన్నది నీళ్లే కదా, నీళ్లే అలా నీలో ఉన్న సూర్యరశ్మే కదా, నీళ్ళులాగా నన్ను భ్రమిస్తున్నావు, నీ ఆట నాకు తెలుసులే అని ఉన్న చోటు నుంచి కదలడు వీడు. ఇప్పుడు విచారణ చేసినప్పుడు ఎండమావి లేదు. విచారణ లేని మృగానికి అది ఎండమావి వాస్తవంగా తోసింది. విచారణ చేసేవానికి అది భ్రాంతిలాగా అర్థమైందనమాట. వీడు ఆ మృగం పడినటువంటి అవస్థని పొందడు. కాబట్టి నువ్వు ఎలా ఉండాలి? ప్రపంచం అంతా కూడాను ఇలాంటిదేనయ్యా. ఈ సూర్యరశ్మిని కేవలము ఆ ఎండమావిని చూసి ఆ మృగం పరిగెత్తినట్టే ప్రపంచం అంతా కూడాను ఆ ఎండమావి లాంటిదే. నువ్వు ఎక్కడన్నా పో, ఏ వ్యవహారం అన్నా చూడు, అదంతా కూడాను ఎండమావి లాంటిది, లేనిదే. ఉన్నట్టుగా కనిపిస్తుంది, విచారించి చూస్తే ఏమీ ఉండదు. ఇది దీనిలోని మర్మమయ్యా. అసలు ఇంకొక విషయం ఏంటంటే, ఎవడైతే సావధానంగా ఉంటాడో అటువంటి వాణ్ణి మాయ ఏమి చేయదట. ఇక్కడ ఒక గొప్ప సత్యాన్ని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. సావధానంగా ఉండేవాడిని మాయేం చేయదు. సావధానం అంటే ఏంది? చాలా మెటిక్యులస్ కేర్తో ఉండడం, కేర్ఫుల్గా ఉండడం సావధానం అంటే. పరధ్యానంగా ఉండకుండా ఉండడం. నువ్వు పరధ్యానంగా ఉన్నావంటే మాయ నిన్ను ఒక ఆట ఆడిస్తుంది. కాబట్టి సావధానంగా ఉండడమే అవధానంతో ఉండడం అన్నమాట. అవధానం అంటే ఏంది ఇక్కడ? విమర్శ, విచారణ, ప్రత్యభిజ్ఞ, అదే సాధనా మార్గం. విచారణే సాధనా మార్గం. ఇక్కడ ఎప్పుడు కూడాను ఏకాగ్రంగా గమనించేవాడిని మాయ ఏమీ చెయ్యలేదు.
బలహీన మనస్కులు ఎవరైతే ఉంటారో ఆ బలహీన మనస్కులపై మాయ భయంకరంగా దాడి చేస్తుంది. ధైర్యంగా ఉండేవాడిని ఎవ్వరు ఏం చేయలేరు, మామూలే కదా. అయితే ఆ ధైర్యం ఎప్పుడు వస్తుంది నీకు అంటే, ధైర్యంగా ఉండాలి అంటే ధైర్యం ఎప్పుడు వస్తుంది అంటే సావధానంగా ఉంటే, అంటే నువ్వు బాగా కేర్ఫుల్గా అటెంటివ్గా ఉన్నట్లయితే. సావధానం అంటే ఇక్కడ ఏంటంటే అటెంటివ్ అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే ఏకాగ్రంగా ఒకే దాని వైపు అటే చూస్తూ ఉండడం అని కాదు ఇక్కడ చెప్తున్నది. సావధానం అంటే సర్వత్రా పరుచుకున్నటువంటి పదార్థాల మీద అంతా ఉన్నది ఒకటే పరమాత్మ అనేటువంటి దృష్టి, అన్నింటా ఉన్నది పరమాత్మ ఒకటే అన్నటువంటి ఆ దృష్టి, ఆ అటెన్షన్ ఏదైతే ఉందో అది సావధానం. ఏదైతే నీ లోపల వెలుపల నిన్ను దాటి అంతా నిన్ను దానిని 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 అంతటిని వ్యాపించి ఉన్నదో అది అర్థమైందా? కాబట్టి నీ లోపలేదుంది, నువ్వు వెలుపలేదుంది, నిన్ను దాటి నీ వెలుపల అది ఇది ఇది అంతా వ్యాపించి ఏదైతే ఉందో దాన్ని అంత పరుచుకున్నటువంటి, అంత సర్వత్రా పరుచుకున్నటువంటి ఆ యొక్క సత్ మీద అలాగే దృష్టి పెట్టి ఉండడం. ఏందా పరుచుకుండేది? సత్తు. అంత సత్తు ఉన్నది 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 ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఉన్నది అనేది పదార్థాలు మారుతుంటాయి కానీ ఉన్నది మారదు. సత్తు అంతా పరుచుకుని ఉంది. ఆ సత్తు ఘనం, ఆనంద ఘనం, దాని మీద దృష్టి పెట్టు. దాని మీద నుండి నీ దృష్టి తొలగకుండా నువ్వు కాపాడుకో. మిగతా అదంతా వదిలేసి నువ్వు దాన్ని పట్టుకో. అప్పుడు నిన్ను ఎవ్వరు ఏమి చేయలేరు, ఎవరు నీకు హాని చేయలేరిక, ఎవరు నీకు హాని చేయలేరు, నీకు అసలు హానే కలగదు. ఎందుకంటే నీవు సచ్చిత్తులతో తాదాత్మ్యం సత్తు చిత్తులతో తాదాత్మ్యం చెందావు, అంత ఏకమై ఉన్నట్టు పరమాత్మతో తాదాత్మ్యం చెందావు. అవి ఎప్పటికీ ఉంటాయి, ఎప్పటికీ ఉండేదే నా స్వరూపం, నేను ఎప్పుడు ఉండిపోతాను అనే భావనలో నువ్వు ఉండిపోతావు. నువ్వు ఎప్పుడైతే సచ్చిత్తులు నీ స్వరూపంగా అయిపోతావో ఇక అంత సచ్చిత్తులు అన్నీ నేనే అయిపోతావు. ఇక నిన్ను వేరేవాడు వచ్చి నీ మీద దాడి చేసే అవకాశం ఉంది. వేరేవాడు ఎవరికా? సచ్చిత్తులే. నువ్వు అంతా సచ్చిత్తులుగా నువ్వు భావన చేస్తున్నప్పుడు బయట వేరే వాడికి ఉండేది లేదు, వాడు వచ్చి నీ మీద దాడి చేసేది లేదన్నమాట. ఇప్పుడు ఒకటి చంపాలనుకున్నాడు, ఎవడు వాడు? నీవే. కాబట్టి నిన్నెవరు చంపేదిగా? నువ్వు నా ఈ శరీరం నేనే అనుకొని ఆ దేహాత్మ భావంతో అభిమానం పెట్టుకున్నప్పుడు అమ్మో నా శరీరాన్ని వాడొచ్చి నన్ను చంపుతాడు అనే భయం నీకుంటుంది.
తాదాత్మ్యం ఎప్పుడైతే చెందుతానో నేను ఈ శరీరంతో, అప్పుడు నాకు భయం ఉంటుంది. కానీ ఈ శరీరం కాదు, నేను సర్వత్రా ఉన్న సచ్చిత్తులే నేను అని నేను అనుకునేటప్పుడు ఇక్కడ ఎవడొచ్చి నన్ను ఏం చేయగలడు? నేను ఈ శరీరం కాదు అని తోసిపారేసి, ఈ ప్రాణము కాదు అని తోసేసి, మనోభావాలు కూడా నేను కాదు అని తోసిపించగలిగితే అది ఇప్పుడు ఏమవుతుంది? అది సర్వత్రా ఉన్నటువంటి అధిష్టానాన్ని నువ్వు పట్టుకున్న వాడివి అవుతావు. ఎప్పుడైతే నువ్వు సర్వత్రా అధిష్టానాన్ని పట్టుకున్న వాడివి అవుతావో నీకు పరాయివాడు ఎవరూ లేరు. కాబట్టి ఆడు చంపేవాడు లేదు, చచ్చేవాడు లేదు. దేహాత్మ భావన ఉన్నప్పుడే నీకు అటువంటి భావాలు వస్తాయి. కానీ నీవు దాన్ని దాటి సచ్చిత్తులే నా స్వరూపం అని భావించినప్పుడు ఇక నీకు ఎటువంటి చింత ఉండదయ్యా రామా అని ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపు ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం.